Nandhyala M L A Bhuma Nagi reddy మరణం తర్వాత చంద్రబాబుకు కొత్త తలనొప్పి మొదలైంది. ఇక్కడ పోటీ విషయంలో భూమా కుటుంబం నుంచి, శిల్పా మోహన్ రెడ్డి నుంచి, మాజీ మంత్రి ఫరూక్ నుంచి తీవ్ర ఒత్తిడి వస్తుండటంతో ఏం చేయాలో అర్థం కాక చంద్రబాబు తలపట్టుకున్నారు. నంద్యాల ఉప ఎన్నికల్లో తమ ఫ్యామిలీ టికెట్ ఇవ్వకపోతే ఊరుకునేది లేదని వైసీపీలో చేరుతానని శిల్పా మోహన్ రెడ్డి ఇప్పటికే చంద్రబాబుకు అల్టిమేట్ ఇచ్చినట్టు తెలుస్తుంది. ఒకవేళ చంద్రబాబు టికెట్ ఇవ్వకపోతే వైసీపీలో అదే పరిస్థితి ఎదురైతే ఇండిపెండెంట్గా పోటీ చేసి సత్తా చాటుకుంటానని శిల్పా మోహన్ రెడ్డి ఓపెన్గా చెప్పేస్తున్నారు. ఇది బాబుకు ఇబ్బందికరంగా మారింది. మరోవైపు భూమా కుటుంబానికి టికెట్ ఇస్తే తమకు అభ్యంతరం లేదని, అలా కూడా శిల్పామోహన్ రెడ్డి ఇవ్వదలుచుకుంటే ఆయన ఓటమి పాలు చేస్తుందని మాజీ మంత్రి ఫరూక్ వర్గం కూడా డైరెక్ట్గా చెప్పేసింది. భూమా కుటుంబానికి టికెట్ ఇవ్వకపోతే తనకు ఇవ్వాలని ఫరూక్ కోరుతున్నారు. మొత్తానికి నంద్యాల ఉప ఎన్నికలో చంద్రబాబు పెద్ద సమస్య తెచ్చిపెట్టింది. శిల్పామోహన్ రెడ్డి ఇస్తే భూమా కుటుంబంపై ఉన్న సానుభూతి ఓట్లు వదులుకోవడం కుదరదు. అలా అని అలా ఇవ్వకపోతే అడ్డం తిరగడం ఖాయం. దీంతో ఈ ఇబ్బంది నుంచి గట్టెక్కడం ఎలా అని చంద్రబాబు ఆలోచిస్తున్నారు. ఇటీవల కడప జిల్లాల వ్యవహారాల్లో ఎక్కువగా చూస్తున్న ఓ మంత్రితో బుజ్జగింపుల్లో ఆరితేరిన మరో ఉత్తరాంధ్రి మంత్రిని పిలిచి చంద్రబాబు మాట్లాడారు. ఎవరికి టికెట్ ఖరారు చేసి మిగతా వారిని బుజ్జగించే బాధ్యత ఈ ఇద్దరు చూసుకోవాలని చంద్రబాబు చెప్పినట్టు తెలుస్తుంది.